హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఆలుతోటి ఎప్పుడు రొటీన్గా బోర్గా ఆలు కర్రీ, ఆలు ఫ్రై ఏం చేసుకుంటారు? నేనైతే ఈరోజు ఒక కొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. అదే ఆలు కుర్మా. ఎలా చేస్తారో చూపిస్తాను, చూసేయండి. ఏం లేదండి, ఫస్ట్ అయితే పొటాటోస్ తీసుకొని బాయిల్ చేయాలన్నమాట. దాన్ని పీల్ ఆఫ్ చేసేసాక ఇలా చూపిస్తున్నా కదా, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోకుండా. ఈ ఆలు కుర్మా కర్రీ చపాతీలోకి అండ్ రైస్లోకి, బగారా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉంటుందో. చిన్నప్పుడు మా మమ్మీ చేసి పెట్టేది చపాతీలోకి, బగారా రైస్లోకి, ఎంత బాగుండేదో అండి. నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్. సో ఆ రెసిపీనే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక మనకి కావాల్సిన మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక చెక్క, 2 లవంగం, 2 ఇలాచీ వేసుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసేసుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది, మరీ బ్రౌన్ కలర్ రాకుండా ఉంటే చూసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక 3-4 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయ్యాక ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. అండ్ పచ్చిమిర్చి వేసేసి రెండు ఒకసారి తిప్పేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఈ రెండు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఆల్రెడీ పక్కకు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను నేనైతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం తిప్పేసుకోవాలి ఒకసారి, అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుతుంది కాబట్టి అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలి. ఒక 1-2 మినిట్స్ తిప్పితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు తిప్పేసి ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే వచ్చే స్మెల్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం. సో మీకు చెప్పినట్టు ఇలాగే ఒక 2 కరివేపాకు రెబ్బలు వేసేసుకొని తిప్పేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేగేలోపు ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ అయితే కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక టొమాటోస్ కూడా వేసేస్తున్నాను నేను. టొమాటోస్ వేసి ఒకసారి తిప్పేసుకొని లిడ్ క్లోజ్ చేసేసేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత టొమాటోస్ అనేవి సాఫ్ట్ అవుతాయి, ఇలా చూపిస్తున్నట్టు అవుతాయి అన్నమాట. కొంచెం సాఫ్ట్ అయిపోయి ఆయిల్ అనేది కొంచెం పైకి ఇలా వస్తుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా మీడియం సైజ్ పొటాటో, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను నేను. పొటాటోస్ యాడ్ చేసేసి మనకు కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. నేనైతే 2 tablespoons of salt add చేసేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసి అంతా ఒకసారి తిప్పేసుకోవాలి, కిందికి పైకి తిప్పేసేయాలన్నమాట మొత్తం కలిసేటట్టు. అండ్ ఇక్కడే పీసెస్ అనేవి చిదిరిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట. మరీ హార్ష్గా తిప్పేస్తే కూడా చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి, సో బాగోదు. ఇక్కడే స్పైసెస్ యాడ్ చేసేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి and half table spoon garam masala add చేసేసి అంతా పీసెస్కి అంతా పట్టేటట్టు తిప్పేసుకుంటున్నాను. ఒకసారి మెల్లగా తిప్పుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో కూడా మరీ హార్ష్గా తిప్పేస్తే పీసెస్ అనేవి చిదిరిపోతాయి అన్నమాట. కారం అవన్నీ స్పైసెస్ అన్నీ పీసెస్కి పట్టేటట్టు జాగ్రత్తగా చూసుకొని తిప్పాలి. ఇలా తిప్పుకున్న ఇంగ్రీడియంట్స్ ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను నేనైతే గ్రేవీ కోసం. వాటర్ యాడ్ చేసేసి ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఆయిల్ అనేది పైకి వచ్చిన టైంలో మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. అంతా ఒకసారి తిప్పేసి లిడ్ క్లోజ్ చేసేసేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా తీసి చూస్తే ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఈ టైంలోనే మనం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే yummy yummy tasty tasty aloo kurma ready. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please do like and share, subscribe to my channel. Thank you for watching this video. Thank you for watching this video. Thank you so much.